నా పేరు డాక్టర్ CL Venkata Rao. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. పురుషులలో మాత్రమే ఉండే ఒక గ్రంథి ఉన్నది, దాని పేరు ప్రాస్టేటు గ్రంథి. ఇది మూత్రకోశము, యూరినరీ బ్లాడర్ లోపల ఉంటుంది. ఈ ప్రాస్టేటు గ్రంథి సాధారణంగా అందరికీ కూడా వయస్సును పెరిగిన తరువాత అది సైజు పెరిగే అవకాశం ఉంటుంది. మనకి వయసు పెరిగిన తరువాత వెంట్రుకలు ఎట్లా తెల్లగవుతాయో, వెంట్రుకలు రాలిపోతాయో, కంటిలో శుక్లం ఎలా వస్తుందో, ఈ ప్రాస్టేట్ గ్రంథి పెరగటం కూడా అంతే. ఇదేం జబ్బు కాదు, వయస్సును బట్టి వచ్చే సమస్యే. 40 ఏళ్ళు వచ్చేసరికి 8% మందికి కొద్దిగా సైజు పెరిగే అవకాశం ఉంది. 50 ఏళ్ళు వచ్చేసరికి 50% మందికి సైజు పెరిగే అవకాశం ఉంది. 80 ఏళ్ళు వచ్చేసరికి 80% మందికి ప్రాస్టేటు గ్రంథి సైజు పెరుగుతుంది. ఈ ప్రాస్టేటు సైజు పెరిగింది అని మనకి ఎలా అర్థమవుతుందంటే, కొన్ని లక్షణాలు మూత్ర విసర్జనలో కనపడతాయి. తరచుగా మూత్ర విసర్జనకు వెళ్ళవలసి వస్తుంది, గంట గంటకి మన మూత్ర విసర్జన చేయవలసి వస్తుంది. వెళ్ళినప్పుడు కొద్ది మూత్రం మాత్రమే వస్తుంది. మూత్ర విసర్జన చేసేటప్పుడు నొప్పి, మంట ఉంటుంది. తర్వాత మూత్రం వస్తున్నట్టు మన కోరిక కలగగానే గబగబా పరిగెత్తుకుని వెళ్ళి టాయిలెట్కి వెళ్ళవలసిన అవసరం ఏర్పడుతుంది. ఏదైనా ఆలస్యమైతే చుక్కలు చుక్కలు మూత్రము డ్రాయర్లోనో ప్యాంట్లోనో పంచులోనో పడిపోతాయి. ఈ ప్రాస్టేట్ గ్రంథి స్త్రీలకు ఉండదు సుమా, మగవారికి మాత్రమే ఉంటుంది. అంటే వస్తే ఆపుకునే శక్తి పోతుంది. గబగబ గబగబా పరిగెత్తుకుని వెళ్ళి మూత్ర విసర్జన చేయాల్సి వస్తుంది. ఇంకా కొంతమందికి మూత్ర విసర్జన కోరిక కలుగుతుంది, వెళ్తారు, నిలబడతారు. టాయిలెట్లోకి వెళ్ళినాక మూత్ర విసర్జన ప్రారంభం కావటానికి 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు టైం పడుతుంది. ముక్కాల్సి వస్తుంది. వెంటనే మూత్రము ప్రవాహం ప్రారంభం కాదు.
తర్వాత మరి కొంతమందికి సాధారణంగా మూత్ర విసర్జన చేస్తే పిల్లలు గోడ ముందు నిలబడి గోడ కొడతా ఉంటారు. అంటే అంత ఫోర్స్గా వస్తుంది దార. ఆ ఫోర్స్గా వచ్చే దారల్లా ఈ ప్రాస్టేట్ గ్రంథి పెరగటం వల్ల ముందుకి ఫోర్స్గా రాకుండా చుక్కలు చుక్కలుగా పడతా ఉంటుంది, కిందకు పడతా ఉంటుంది, చుక్కలు చుక్కలుగా పడతా ఉంటుంది. కొంత ప్రారంభమై కొంత మూత్ర విసర్జన జరిగిన తర్వాత మధ్యలో ఆగిపోతుంది. ఈ విధంగా మూత్రములో రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతాయి. కొంతమందికి తరచూ మూత్రంలో ఇన్ఫెక్షన్స్ వస్తాయి, చీము కణాలు చేరుతాయి. దానివల్ల జ్వరము, చలి జ్వరం, మలేరియాను పోలిన చలి జ్వరం కూడా వస్తుంది. ఈ ప్రాస్టేటు సమస్య ఉన్నప్పుడు మనం ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే యూరాలజిస్ట్ అంటారు. మూత్రపిండాల శస్త్రచికిత్సా నిపుణులు యూరాలజిస్టు, దానికి సంబంధించిన వ్యక్తి. ఈ ప్రాస్టేటు గ్రంథి ఉన్నదా లేదా తెలుసుకోవాలంటే యూరాలజిస్ట్ దగ్గరికి, డాక్టర్ దగ్గరికి వెళితే చేతికి గ్లౌస్ తొడుక్కుని మలద్వారంలోకి వేలు పెట్టి చూస్తారు. మలద్వారంలో వేలు పెట్టినప్పుడు ప్రాస్టేట్ గ్రంథి సైజు పెరిగిందా లేదా తెలుస్తుంది. అంతేకాకుండా పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేస్తే ప్రాస్టేట్ గ్రంథి సైజు ఏ మేరకు పెరిగింది అనేది తెలుస్తుంది. ప్రాస్టేట్ సైజు పెరిగిన తర్వాత, పెరిగినప్పుడు ఆ రేడియాలజీ డాక్టరు, అల్ట్రాసౌండ్ చేసే డాక్టరు మూత్ర విసర్జన చేసి మళ్ళీ వెనక్కి రమ్మంటాడు. సాధారణంగా మూత్ర విసర్జన చేసిన తరువాత మూత్ర కోశము, యూరినరీ బ్లాడర్లో యూరిన్ ఉండదు, పూర్తిగా ఖాళీ అయిపోవాలి. కానీ ప్రాస్టేట్ సైజు పెరగటం వల్ల మూత్ర విసర్జన చేసి వచ్చిన తరువాత మళ్ళీ స్కానింగ్ చేస్తే ఆ మూత్ర సంచిలో, యూరినరీ బ్లాడర్లో కొంత మూత్రం నిలవ ఉండిపోతుంది. ఆ నిలవ ఉండే మూత్రాన్ని వైద్య పరిభాషలో PVR, post void residue అంటారు, PVR అంటారు. ఈ PVR కొంతమందికి 50 ml, 100 ml, 150 ml ఉంటుంది. ప్రాస్టేటు గ్రంథి సైజుని అల్ట్రాసౌండ్ రిపోర్ట్లో మనకి రాస్తారు, సైజు రాస్తారు. ఈ PVR మొత్తం ఎంత ఉన్నది, ఎంత మిగిలిపోతూ ఉంది మూత్రకోశంలో అనేది కూడా తెలియజేస్తారు.
ప్రాస్టేటు సమస్య ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, అసలు సమస్య లేకపోయినా కూడా 45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క పురుషుడు సంవత్సరానికి ఒకసారి PSA, prostate specific antigen అనే రక్త పరీక్ష చేయించుకుంటే ప్రాస్టేటు గ్రంథి యొక్క క్యాన్సర్ని తొలి దశలో గుర్తించవచ్చు. ఇది తొలి దశలో గుర్తిస్తే మొదటి దశలో పూర్తిగా నయమవుతుంది. అందువల్ల మీరు మాస్టర్ హెల్త్ చెకప్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో ఆ లిస్టులో, ఆ జాబితాలో PSA లేకపోతే మగవారు మీరే నాకు PSA కూడా పరీక్ష చేయండి అని అడిగి చేయించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ ప్రాస్టేట్ గ్రంథి సైజును బట్టి ఫస్ట్ గ్రేడ్ అని, సెకండ్ గ్రేడ్ అని, థర్డ్ గ్రేడ్ అని నిర్ధారిస్తుంటారు. ఇది ఎన్ని గ్రాములు అనేది కూడా అల్ట్రాసౌండ్ రిపోర్ట్లో అంచనా వేస్తారు. ప్రాస్టేట్ గ్రంథి పెరిగినంత మాత్రాన దానికి ఆపరేషన్ అవసరం లేదు. కొద్ది మందికి మాత్రమే, ఏదో 4-5% మందికి మాత్రమే ఆపరేషను. ఆపరేషన్ కూడా పొట్ట కొయ్యకుండా మన పురుషాంగము ద్వారా, మూత్రనాళము ద్వారా ప్రత్యేక పరికరాలను ప్రవేశపెట్టి TURP, టర్ప్ అనే ప్రక్రియ ద్వారా పెరిగిన ప్రాస్టేటు గ్రంథిని తొలగించే అవకాశాలు ఉన్నాయి. అయితే దీనికి ట్యాబ్లెట్లు బాగా పనిచేస్తాయి, సైజు తగ్గుతుంది ట్యాబ్లెట్లు వాడితే. ప్రస్తుతం మార్కెట్లో ఆధునిక tablet Siladol D8, SILADOL D8 అనే ట్యాబ్లెట్ రాత్రిపూట వేసుకుంటే ఒక 3 నెలల పాటు క్రమేణా ప్రాస్టేటు గ్రంథి సైజు తగ్గి మీకు మూత్ర విసర్జనలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇది ఇంగ్లీష్ మందు, అల్లోపతి మందు. ఇదే కాకుండా ఆయుర్వేదంలో కూడా మందులు ఉన్నాయి. ఆయుర్వేదంలో ప్రాస్టిలాన్, PROSTILON, ప్రాస్టిలాన్ అనే ట్యాబ్లెట్ ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, అది కూడా 3 నెలలు. వీటితో పాటు పునర్నవ తెల్ల గల్జేరు మొక్క నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్, అది మూత్రపిండాల పనితీరును మెరుగుపరిచి మూత్ర సమస్యలను పరిష్కరిస్తుంది. పునర్నవ అనే ట్యాబ్లెట్ ఉదయము రాత్రి 3 నెలల పాటు వాడితే ప్రాస్టేటు గ్రంథి వల్ల వచ్చిన సమస్యల పరిష్కారముతో పాటు మూత్రపిండాల పనితీరు కూడా మెరుగుపడుతుంది.
ఈ మందులే కాకుండా కొన్ని రకాల పండ్లు ఎంత బాగా పనిచేస్తాయి అంటే అవి కూడా మందుల్లా పనిచేస్తాయి. ఎర్ర రంగు ఉండే పండ్లు కానీ, ఆహార పదార్థాలు కానీ, కూరగాయలు, ఎర్ర రంగు ఉండే కూరగాయలు కానీ, ఎర్ర రంగు ఉండే పండ్లు కానీ అవి వాడితే వాటిలో లైకోపీన్ అనే పదార్థం ఉండి ప్రాస్టేట్ గ్రంథి సైజు కుచించుకుపోయేలా చేస్తుంది. కనుక వీటిని కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు. మందులతో సమానంగా ఆహార పదార్థాలు కూడా ఉపయోగపడతాయి. టమోటాలు రోజుకు ఒక 6 టమోటాలు, ఉదయం 2, మధ్యాహ్నం 2, రాత్రి 2. ఈ టమోటాలను ఏం చేస్తారంటే కొద్దిగా పెనం మీద ఒక స్పూను నూనె వేసి మనం ఏ విధంగా కోడిగుడ్డు బుల్సై తయారు చేసుకుంటామో కొద్దిగా ఆ స్పూను నూనెలో ఈ 2 టమాటాలను కొద్దిగా వేడి చేసి రోజుకు 6 టమోటాలు ఇలా వేడి చేసి ఉదయం 2, మధ్యాహ్నం 2, రాత్రి 2 తింటే ప్రాస్టేట్ గ్రంథి సైజు పెరుగుతుంది. అలాగే ఎర్రగా రంగు ఉండే పదార్థాలు, క్యారెట్ ఉంది, రోజు 3 పూట్ల 3 క్యారెట్లు తినండి. అలాగే పుచ్చకాయ కండ ఎర్రగా ఉంటుంది. ఈ కండతో పాటు, ఎర్ర కండతో పాటు నల్లగా ఉండే గింజలు కూడా నవిలేసేయండి, అవి కూడా ప్రయోజనం ఉంటుంది. అలాగే స్ట్రాబెర్రీ ఎర్రటి పండు, చెర్రీ పండు, జామ పండులో తైవాన్ జామ ఎర్ర కండ ఉంటుంది. కొన్ని నాటు జామలో కూడా ఎర్రకండ ఉండే జామ పళ్ళు ఉన్నాయి. ఆ ఎర్రకండ ఉండే జామ పళ్ళు తింటే ప్రాస్టేట్ గ్రంథి సైజు తగ్గుతుంది. ఇదే కాకుండా డ్రాగన్ పండు, తెలంగాణలో పండించే డ్రాగన్ పండు లోపల కండ ఎర్ర రంగులో ఉంటుంది. మిగతా దేశమంతా పండించే డ్రాగన్ ఏమో తెల్లగా ఉంటుంది కండ, నల్లటి గింజలు ఉంటాయి. ఎర్ర కండ కలిగిన డ్రాగన్ పండు తింటే మీ ప్రాస్టేటు సైజు బాగా తగ్గిపోతుంది. కనుక ప్రాస్టేటు గ్రంథి సైజు పెరగటం అనేది వయస్సును బట్టి వచ్చే సమస్య కానీ ఇది జబ్బు కాదని గమనించండి. తొందరపడి ఆపరేషన్కు వెళ్ళవలసిన అవసరం ఏమాత్రము లేదని గమనించండి.